ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు
నిస్వార్థ సేవాభావానికి పెట్టింది పేరు జనసేన నాయకులు, కార్యకర్తలు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడానికైనా, కష్టంలో ఉన్నవారికి చేయి అందించడంలోనైనా వీరికి వేరే సాటి ఉండదు. మంగళవారం జన సైనికుడు, తమ అభిమాన నాయకుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రాజా గ్రౌండ్ స్పోర్ట్స్ బిల్డింగ్లో వంగలపూడి వంశ, అంబటి ప్రసాద్, దుబాసి ప్రసన్న, వంగలపూడి నాగేంద్ర, తోడిశెట్టి భాస్కర్ సూర్య, కురెళ్ల దివానం, ఉప్పలపాటి సీతారామరాజు తదితరుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చోడిశెట్టి గణేష్, దండం రామకృష్ణ, టీడీపీ నాయకులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మదర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది డాక్టర్ సత్యనారాయణ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అభిమానులు హాజరై రక్తదానం చేశారు. అనంతరం తుని ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచారు. ఈ సందర్భంగా జన సైనికులు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడి పుట్టినరోజు తమకు పండుగతో సమానమన్నారు. పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు కృషి చేస్తామన్నారు. మదర్ బ్లడ్ బ్యాంక్ తరపున రక్తదాతలకు సర్టిఫికెట్లను అందజేశారు.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా తుని జన సైనికులు ఏర్పాటు చేసిన అంబాడి ప్రసాద్, వంశీ, నాగేంద్ర, అలాగే భాస్కర్, సూరిశెట్టి భాస్కర్ మిత్రబృందం అంతా గత కళ్యాణ్ గారి పార్టీ పెట్టిన నుంచి గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్రంలోనే ఎక్కడ జరగలేనట్టు 2 సంవత్సరాల కింద 365 కేకులు కూడా చేయడం జరిగింది. అలాగే రికార్డుగా తునిలో రికార్డుగా 200 యూనిట్లు లాస్ట్ టైం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మేము సేవా కార్యక్రమాలుగా కానీ మెగా ఫ్యామిలీ అంటేనే ఒక రక్తదానానికి అవగాహన తీసుకొచ్చిన ఫ్యామిలీగా రక్తం అనే పేరు పలికితేనే చిరంజీవి గారి పేరు పలకాల్సి వస్తుంది. అలాంటిది మమ్మల్ని సేవ నేర్పించిన మా అన్నయ్యలకు మేము రుణపడి జీవితాంతం రుణపడి ఉంటామని, అలాగే మన జనసేన పార్టీని ఎదగడానికి గ్రామ స్థాయి నుంచి విస్తృతంగా కళ్యాణ్ గారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని ఈరోజు తుని నియోజకవర్గంలో జన సైనికులు, జనసేన నాయకుల ఆధ్వర్యంలో మెగా రక్తదానం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదానం అనేక సంవత్సరాలుగా ఈ మెగా ఫ్యామిలీ అనేసరికి రక్తదానం అనే పేరు గుర్తొస్తుంది. అటువంటి మరోసారి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరెన్నో సేవా కార్యక్రమాలు మున్ముందు చేసి మా జనసేన తరపున అలాగే జనసేన నాయకుల తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
పట్టుదల అక్కర్లేదు. అందరికీ నమస్కారం. తుని జనసేన జన సైనికుల ఆధ్వర్యంలో ఈ రోజు జరుగుతున్న మెగా శిబిరాన్ని సహకరిస్తున్న జన సైనికులందరికీ అభినందనలు. ఇలాగే మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరెన్నో జన్మదినం జరుపుకోవాలని, ఆయన నిరంతరం యువతకు స్ఫూర్తి నింపుతూ ఆయన ద్వారా యువత రాజకీయాల్లోకి ఎత్తడం వచ్చి దేశానికి రాష్ట్రానికి సేవ చేసేలా ఉపయోగపడతారని, ఆయన కలకాలం వర్ధిల్లాలని ఆశిస్తూ మరి మరోసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తుని నియోజకవర్గం జన సైనికులు, నాయకులు అందరూ కలిపి రాజా గ్రౌండ్లో ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని రక్తదాన శిబిరం, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫలాలు అది పంచిపెట్టడం, అలాగే అన్నదానం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు సహకరించిన జనసేన నాయకులకి, గణేష్ గారికి, అలాగే మిగిలిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తుని నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేస్తామని, అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి నుంచి ఇంకా ఎన్నో గొప్ప స్థాయికి ఎదగాలని మేము అందరూ దానికి కృషి చేస్తామని కూడా ఈ సమయంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన తునిలో ఏర్పాటు చేసిన, జనసేన వారు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరానికి మంచి స్పందన రావడం అనేది చాలా అభినందనీయం. ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరం మీద మన మెగా ఫ్యామిలీ వారు అందరూ కూడా ఎంతో గొప్పగా ప్రజల అవగాహన తీసుకొచ్చి ఈ కార్యక్రమానికి ఆది చేసిన వారు వారని చెప్పాలి. ఇటువంటి మంచి ప్రోగ్రాం వల్ల ఎంతోమంది ప్రాణాలు మనం కాపాడే వాళ్ళు అవుతున్నాం. అంతేకాకుండా ప్రజలకి అపోహలని తొలగించి ఒక చక్కటి కార్యక్రమానికి నాంది వేసిన మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి విధంగా ఈ సమయంలో మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair, Kashmir జలకన్యల exhibition, DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair, Kashmir జలకన్యల exhibition, DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.